Hello friends, welcome back to my channel. Friends, మీరు కనుక ఫస్ట్ టైం నా ఛానల్లోకి వచ్చినట్టయితే నా ఛానల్లో వీడియోస్ అని చూడండి. అవి కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. ఆ తర్వాత నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నేను వీడియో పెట్టగానే మీకు రావాలనుకుంటే నోటిఫికేషన్ బార్ని ఆల్లో పెట్టుకోండి. Thank you friends. ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ చేయడం మర్చిపోకండి.
ఫ్రెండ్స్, ఇక లోపలికి వెళ్తే మనం ఎక్కడనో మీ అందరూ తెలుసు కదా, కానీ ఎవరికే తెలీదో వాళ్ళ కోసం మాత్రం చెప్తానే. మన విశాఖపట్నంలో తెన్నేటి పార్క్ ఉంది కదా, తెన్నేటి పార్క్ దగ్గర ఒక షిప్ అయితే చాగిందనమాట. ఆ షిప్ దగ్గర ఉన్నాం ప్రజెంట్ అయితే. ఈ షిప్ అక్టోబర్ పదమూడు రెండు వేల ఇరవైన ఒక సైక్లోన్ వచ్చింది. ఆ సైక్లోన్లో వచ్చిన గాలికి కొట్టుకుంటూ కొట్టుకుంటూ దెబ్బకి తెన్నేటి పార్క్కి వస్తుందన్నమాట. అయితే ఈ షిప్ మనకి రెండు వేల ఇరవై నుంచి అక్కడ అలాగే ఉందన్నమాట. చాలామంది వెళ్తున్నారు, ఫోటోలు తీసుకుంటున్నారు, చాలా మార్పులు చేర్పులు జరిగాయి అనమాట. మనకి నవంబర్లో అనుకుంటా ఎప్పటి నుంచో అంటున్నా ఉన్నారు, ఈ షిప్ చాగిపోయిన తర్వాత దీన్ని వెనక్కి పంపించడం కుదరకపోతే దీన్ని ఒక ఫ్లోటింగ్ రెస్టారెంట్గా ఏర్పాటు చేద్దామని చెప్పి ఎప్పుడో చెప్పారు. రెండు వేల ఇరవై ఒకటిలో చెప్పినట్టున్నారు. రెండు వేల ఇరవై ఒకటి డిసెంబర్లో నవంబర్ ఆ టైంలో అయితే మనకి ఒక మంచి మీటింగ్ కూడా జరిగిందనమాట. మన అదృష్టం కొద్దీ ఆ మీటింగ్కి మనం కూడా వెళ్ళాం అనమాట. వెళ్ళడం వల్ల మనకైతే ఆ విషయం తెలిసిందనమాట. ఆ ప్లేస్ని చాలా బాగా డెవలప్ చేస్తారు. ఇంకా ఆ చుట్టుపక్కల హట్స్, తర్వాత ఫ్లోటింగ్ రెస్టారెంట్ అన్నీ చేస్తారు. మంచి మంచి ప్లాన్స్తో, మంచి మంచి డిజైన్స్తో చాలా బాగా చేశారనమాట ఆ మీటింగ్ని. సో ఆ మీటింగ్ బ్లాగ్ కూడా ఉంటుంది, డిస్క్రిప్షన్ లింక్ ఉంచుతాను, చూసేయండి మరి. అప్పుడు మీకు తెలుస్తుంది ఆ ప్లేస్ని ఎలా డెవలప్ చేస్తారని చెప్పేసి. యాక్చువల్గా మనకి డిసెంబర్లోని అంటే రెండు వేల ఇరవై ఒకటి డిసెంబర్లోనే షిప్ పైకి పంపిస్తాం, షిప్ మొత్తం చూడొచ్చు అని చెప్పారనమాట. కానీ ఇప్పుడు మనం వెళ్తే మనల్ని పైకి పంపించరు, ఎందుకంటే అక్కడ వర్కే జరుగుతుందని మనల్ని పైకి పంపించట్లేదు. సో మన కోసం నిచ్చెన కూడా వేసారన్నమాట పైకి ఎక్కడానికి. సో మీరు చూసుకోవచ్చు అక్కడ అది కూడా నిచ్చెన ఉంది ఆ పైకి ఎక్కడానికి. మరి ఫ్యూచర్లో ఎలా ఉండబోతుందో తెలియదు, కానీ డెవలప్ చేస్తారు. మినిస్ట్రీ కూడా మారింది కాబట్టి మరి చూడాలి మరి ఏమవుతుందో. ఈ ప్లేస్ని డెవలప్ చేస్తారని నేను కోరుకుంటున్నాను. ఎప్పటి నుంచో మరి అనుకుంటున్నాం, చాలామంది అనుకుంటున్నారు. చాలామంది కల ఉంటుంది కదా, బీచ్ ఒడ్డున ఒక పడవ మీద కూర్చొని తినాలని కోరిక ఎవరికుంటే చెప్పండి. సో మీలో ఎవరికైనా కోరుకుంటే చెప్పండి, మరి తెలుసుకుందాం ఎవరికి ఉంది ఎవరికి లేదని చెప్పేసి. ఇంకా షిప్ కూడా చూడడానికి మంచి కలర్స్ వేసారనమాట. అప్పటికిప్పటికి జరిగిన డెవలప్మెంట్ ఏంటంటే కలర్స్ మార్చారు అంతే. ఇంకా పైన కొంచెం డిఫరెంట్గా చేసినట్టున్నారు, ప్లెయిన్గా చేశారు సర్ఫేస్ని అయితే. మరి చూడాలి ఏమవుతుందో. ఇంకా మనం తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే చాలామంది మాత్రం ఫోటోషూట్స్కి వెళ్తున్నారు అక్కడికైతే, చాలా బాగా ఫోటోషూట్స్ చేసుకుంటున్నారు. ఇంకా కింద చూసారు కదా, అదే మెయిన్ అనమాట. షిప్ అటు ఇటు తిరగడానికి ఆ ఫ్యాన్ ఉంది. ఫ్యాన్ ముందున ఒక ప్రొపెల్లర్ లాంటిది ఉంది కదా, అది అటు ఇటు తిప్పుతారు. దాని సహాయంతో బోట్ని మనం కరువు చేయొచ్చు అనమాట. అదే కరువు తీసుకోవచ్చు అనమాట. బోట్ కరువు తీసుకోవాలంటే దాన్ని అటు ఇటు తిప్పుతారు, దాని ద్వారా బోట్ అయితే అటు ఇటు తిరుగుతుంది. ఇంకా చాలా ఉంటాయి అలాంటివి. ఇంకా మనకి ఆ పైన కనబడుతుంది చూసారా, అదే క్యాప్టెన్ హౌస్ అనుకుంటా. అక్కడ నుంచే క్యాప్టెన్ డ్రైవ్ చేస్తారనుకుంటా. చాలా బాగుంది కదా ఈ షిప్ చూస్తుంటే నాకు రాధేశ్యామ్ మూవీ గుర్తొస్తుంది. లాస్ట్లో షిప్లో వెళ్తుంటారు కదా, వెళ్తున్న టైంలో షిప్ పడిపోతుంది. ఆ షిప్లో అలా ప్రభాస్ బయటకు వస్తాడు, చాలా బాగుంటుంది ఆ సీన్ అయితే మాత్రం నాకు చాలా నచ్చింది. అండ్ కేజీఎఫ్ లాస్ట్లో కూడా అదే సీన్ ఉంటుంది, షిప్ సీన్ చాలా బాగుంది కదా, ఆ సీన్ గుర్తొచ్చింది షిప్ చూస్తుంటే. ఇంకా మనం ముందు చూసుకోవచ్చు, అక్కడ ఏదో డిఫరెంట్ కనబడుతుంది, అది టవరా లేకపోతే షిప్ వస్తుందా ఏంటనే నాకు అర్థం కావట్లేదు. మీలో ఎవరికైనా తెలిస్తే దాని గురించి ఒక కామెంట్ చేయండి. నేను దాన్ని రీసెంట్గానే చూస్తున్నాను, ఇంతకుముందు ఎప్పుడు చూడలేదు. చూసారు కదా మనం అంత దూరంలో ఉన్న దానికి అది మనం కూర్చొని మనకు అలా కనబడుతుంది అనమాట. మనం జూమ్ చేయడం వల్ల మనకు అది కొంచెం దగ్గర కనిపించింది. సో ఇంకా మనం చూసుకోవచ్చు, అక్కడ చిన్న పడవ వెళ్తుంది. సముద్రంలో పడవ వెళ్తే బాగుంటుంది కదా, ఎప్పుడు వెళ్ళలేదు, ఈసారి ట్రై చేద్దాం. వెళ్ళినప్పుడు ఖచ్చితంగా ఒక వ్లాగే చేసేద్దాం. ఇదైతే ఫోటో అనమాట, నేను తీసిన ఫోటో. మీరు ఎంట్రన్స్లో చూస్తూ ఉంటారు కదా, అదొక ఫోటో ఇదొక ఫోటో అనమాట. అసలు ఈ వీడియో తీయడానికి మెయిన్ కారణం ఏంటంటే ఇక్కడ వర్క్ జరుగుతుందని చెప్పడం అనమాట. అయితే మరి మనకి మీరు చూసుకోవచ్చు వర్క్ అయితే ఏం జరగట్లేదు. నేను వెళ్ళటం ఈవినింగ్ అనమాట. సో మరి ఈవినింగ్ టైంలో వర్క్ జరగట్లేదేమో మరి. కానీ షిప్ రూపురేఖలు అయితే మాత్రం కొంచెం మారాయి, మీరే చూస్తున్నారు కదా. ఇంతకుముందు నేను డిసెంబర్లో వెళ్ళినట్టు వ్లాగ్ చేసినట్టున్నాను, ఆ వ్లాగ్ కూడా చూడండి, అప్పుడే మీకు తెలుస్తుంది అనమాట ఆ ప్లేస్ని ఎలా చేంజ్ చేస్తున్నారు, ఇంకా ఆ ప్లేస్ ఎలా ఉందని చెప్పేసి. మనకైతే December ending twenty twenty one కల్లా కానీ లేదా జనవరి ఎండింగ్ కల్లా కానీ చేస్తా అన్నారు, మరి ఏమీ జరగలేదు. మరి చూద్దాం ఎప్పటికి అవుతుందో. నాకు తెలిసి చాలామంది వెయిట్ చేస్తుంటూ ఉంటారు ఇప్పుడు ఎప్పుడెప్పుడు ఈ షిప్ అవుతుందని చెప్పేసి. ఆ వెయిట్ చేసే వాళ్ళలో నేను కూడా ఒకనమాట. ఇంకొక థింగ్ ఏంటంటే ఈవినింగ్ టైంలో కూర్చుంటే మాత్రం చాలా బాగుంటుంది. ఇంకా మార్నింగ్ సన్ రైజ్ కోసం వచ్చినా కూడా ఇంకా బాగుంటుంది. సన్ రైజ్ వ్లాగ్ కూడా నేను చేశాను అనమాట. అంటే మొత్తం సన్ రైజ్ బాగుంటుంది అక్కడ, సన్ అలా పైకి వస్తూ ఉంటాడు, చాలా అద్భుతంగా ఉంటుంది. నా life of Ram cover song ఉంటుంది, ఆ కవర్ సాంగ్లో మీరు చూసుకుంటే మీకు కనబడుతుంది అనమాట. ఇంకా మనం చూసుకోవచ్చు ఆ ముందున గుర్రం వెళ్తుంది చూసారా, అక్కడ గుర్రం ఎక్కచ్చు అనమాట. మనం కొన్ని కొన్ని మూవీస్లో చూస్తాం కదా, గుర్రం ఎక్కించి మనం తిప్పుతారు అలా బీచ్లోని, చాలా బాగుంటుంది. ఫ్రెండ్స్ ఇంక మీకు కొన్ని ఫైనల్గా చూపించి నేనైతే బ్లాగ్ని ఎండ్ చేయబోతున్నాను అనమాట. అయితే ఫైనల్గా ఏంటంటే మీరు చాలాసార్లు బీచ్కి వెళ్ళి ఉంటారు, బీచ్కి వెళ్ళినప్పుడు ఇవి అబ్జర్వ్ చేస్తారా, అక్కడ వరుసగా షిప్ లాగా ఉంటాయన్నమాట. అవన్నీ మీరు అబ్జర్వ్ చేయరు, మనకి కొన్ని కనబడతాయి ఇందులోని. చూసారా వరుస షిప్ లాగా ఉన్నాయి, చాలా పెద్ద పెద్ద షిప్లు ఉన్నాయి అన్నీ కూడా. అవన్నీ పోర్టుకు వచ్చే షిప్పులు, అవన్నీ అక్కడ ఆగి అదే అన్లోడ్ చేయడానికి వెయిట్ చేస్తుంటాయి అనమాట. వాళ్ళకి ఆర్డర్ రాగానే అవి అలా పోర్ట్లోకి వెళ్ళి అన్లోడ్ చేసుకుంటాయి. సేమ్ ఈ షిప్ కూడా అలానే అయింది, కానీ ఇది అన్లోడ్ చేసి వెయిట్ చేస్తున్నమాట వెళ్ళడానికి. ఆ టైంలో ఏమైందంటే అలా కొట్టుకుంటూ వస్తుంది అనుకుంటా, కొట్టుకుంటూ రావడం వల్ల ఇక్కడికి వచ్చి ఇరుక్కుపోయింది. దీన్ని లాక్కోలేక పీక్కోలేక అలా వదిలేశారనమాట. ఇది బంగ్లాదేశ్ సంబంధించిన షిప్ అనమాట. అయితే మీకు ఇప్పుడు కొన్ని షిప్ చూపించబోతున్నాను, అది ఎలా ఉంది చెప్పండి. దీన్ని బెజిల్ అంటారు. చూసారు ఎన్ని కంటైనర్లు తీసుకెళ్తుందో. ఇటువంటి షిప్ని చూడడం నేను ఫస్ట్ అనమాట, అందుకే మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇంకొక షిప్ కూడా అక్కడ ఉంది, చిన్న షిప్ అనుకుంటుంది, అలా వెళ్తుంది, స్టీమర్ లాంటిది. సో ఇదిగోండి, ఇదే పెద్ద షిప్, చాలా బాగుంది కదా బెజిల్. ఇంకా ఈ వ్లాగ్ నేను ఎండ్ చేస్తున్నాను. మీకు కనుక ఈ వ్లాగ్ నచ్చినట్లయితే లైక్ చేయండి, ఇంకా మీ ఫ్రెండ్స్ ఫ్యామిలీ షేర్ చేయండి. ఇప్పటివరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends, thank you for valuable support. ఇలాగే సపోర్ట్ చేస్తుంటే ఇంకా మంచి మంచి వ్లాగ్స్ మీ ముందుకు వస్తాను. And thank you so much.